చక్కగా పండుతాయి. ఇంకా నెక్స్ట్ టిప్ని తెలుసుకుందామండి. ఇలా చపాతీ కర్రని స్టవ్ మంట పైన కాల్చి చూడండి, అద్భుతం జరుగుతుంది. మ్యాజిక్ జరిగినట్లుగా జరుగుతుందండి. నిజంగా చెప్తున్నాను, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఏంటా స్టవ్ మంట మీద ఇలా చపాతీ కర్రని కాల్చమంటుంది అని అనుకుంటున్నారా? అవునండి, చక్కగా వర్క్ అవుతుంది. ఇలా చపాతీలు చేసేటప్పుడు మనం ఈ విధంగా చపాతీ కర్రని శుభ్రంగా క్లీన్ చేసేసుకొని కొద్దిగా స్టవ్ మంట పైన ఈ విధంగా హీట్ చేసేసి తర్వాత కొద్దిగా ఆయిల్ రాసి చపాతీలు చేసుకున్నాం అనుకోండి, చపాతీలు చక్కగా వస్తాయండి. అలానే కాదండి, చపాతీ కర్రని చక్కగా ఇంకో రకంగా కూడా యూజ్ చేసుకోవచ్చు. మనం యూజ్ చేసేది కాకుండా యూజ్ చేయని చపాతీ కర్రని తీసుకుని ఈ విధంగా మనకి ఎక్కువగా ఇలా అరచేతులు మనం ఆ పని ఈ పని చేస్తుంటే అరచేతులు బాగా మంటలు వచ్చేసి బ్లడ్ సర్క్యులేషన్ ఆగిపోతూ ఉంటుంది. ఆ టైంలో మనం ఈ విధంగా కొద్దిగా ఇలా హీట్ చేసేసుకొని చపాతీ కర్రని కొద్దిగా ఆయిల్ రాసి ఈ విధంగా మసాజ్ చేసినట్లుగా చేసామనుకోండి, మనకి ఈ వేళ్ళు అనేవి చక్కగా పెయిన్ అనేది తగ్గిపోతుంది.